అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 35వ వార్డులో జగనన్నని ముఖ్యమంత్రిగా చేయడానికి ఈ యొక్క రూరల్ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని ఫ్యాను గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించమని ప్రతి ఒక్క ఇంటికి ఈ యొక్క 35వ డివిజన్లో తిరగటం జరిగింది. అదేవిధంగా 25వ తేదీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నామినేషను వేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కస్తూరిబా కళాక్షేత్రం గ్రౌండ్లో కూడా 10 గంటలకల్లా చేరుకోవాలని చెప్పి పత్రికాముఖంగా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. ప్రజలైతే ప్రతి ఒక్కరూ ఎక్కడ చూసినా జగనన్నని ముఖ్యమంత్రి చేయాలా, జగనన్న నియమించినటువంటి అభ్యర్థులైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు నామినేషన్లో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ.